హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మాకు ఇప్పుడైతే వర్షము ఉరుములు వస్తున్నాయండి. చూడండి, మాకైతే ఇంద్రధనుస్సు పుట్టింది, చాలా బాగుంది. ఇంద్రధనుస్సు అయితే ఇలా పుట్టిందండి. ఈ ఇంద్రధనుస్సు పుట్టడానికి కారణం ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, రెండు పుట్టినాయి, రెండు పుట్టినాయి చూడండి ఇంద్రధనుస్సులు. ఎప్పుడు ఈ మాదిరి అయితే పుట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకే ఇది మేము చూడకనా అని మీరు అనుకోవచ్చు. చూసుంటారండి ఇంద్రధనుస్సు అనేది. ఇప్పుడు రెండు పుట్టడం అనేది వెరైటీ అన్నమాట, బాగా విశేషంగా కొత్తగా. చూడండి, చాలా బాగా లైట్గా కనిపిస్తుంది రెండోది అయితే. మేమైతే ఇలా ఇంద్రధనుస్సు పుట్టడం వర్షం లేదు అని మేము అనుకుంటాము. ఇంకా ఏంటి కారణం అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తా. Okay, bye.